పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా మరి ఇప్పుడు ఇరవై ఆరో తారీఖు నుండి ట్వంటీ సిక్స్ జనవరి ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే మనకు కరెక్ట్ డెబ్బై ఐదు సంవత్సరాలు మన రాజ్యాంగాన్ని పరిగణలోకి తీసుకున్నట్టు మన ట్వంటీ సిక్స్ జనవరి సో ఆ రోజు నుండి ఈ నాలుగు స్కీములు ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని నిర్ణయించింది ఆ నాలుగు స్కీములు ఏంటంటే ఒకటి ఇంద్రమ్మ హిందూ ప్రతి పేదవానికి ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కట్టేయాలి ఫ్లాట్లు లేని వాళ్ళకు ప్లాట్ ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టియాలని ఏదైతే మనం ఎజెండాలో చెప్పి ఇందిరమ్మ ఇండ్ల కింద పేదవానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి మనం ఇంది ఇండ్లు కట్టియాలా గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో తీవ్రంగా అన్యాయం గురైన ఇప్పుడు మేము ఎలక్షన్ ప్లాన్కి వస్తున్నా కాకుండా ఎలక్షన్ ప్రచారంలో కూడా ఇక్కడ ఎగులు పోయినా కానీ ప్రధాన సమస్య ఈ ఇండ్లదే కాంగ్రెస్ వాళ్ళే ఇచ్చారు పది సంవత్సరాల క్రితము మరి పది సంవత్సరాల నుండి ఏం లేవు మళ్ళీ డబుల్ బెడ్రూమ్ నిస్తామని చెప్పి నువ్వు ఇవ్వలేదని చెప్పి నా ప్రధాన ఆరోపణ సో దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ముఖ్యంగా ఇవాళ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళ చొప్పున అంటే మనకు ఏడు మండలాలు అనుకుంటే దగ్గర దగ్గర ఏడు మండలాలకు మండలానికి ఒక ఐదు వందల ఇళ్ళ చొప్పున మనకు శాంక్షన్ అయినాయి అయితే దాంట్లో ఒక మోడల్ హౌస్ ప్రభుత్వం తరఫునే కన్స్ట్రక్ట్ చేయాలి ఎవ్రీ మండల్లో ప్రతి మండల్లో ఒక మోడల్ హౌస్ను కన్స్ట్రక్ట్ చేయాలా ఎంపీడీఓ ఆఫీస్లో కానీ ప్రభుత్వ భూమిలో అని చెప్పి ఒక ప్రభుత్వం నిర్ణయానికి వచ్చి ఇవాళ మనం డిచ్పల్లి ఎంపీడీఓ ఆఫీస్లో తర్వాత జక్రాన్పల్లి ఎంపీడీఓ ఆఫీస్లో మనం మోడల్ హౌస్ శంకుస్థాపన చేసుకున్నాం అంటే భూమి పూజ చేసుకున్నాం అన్ని మండలాలు కూడా చేస్తారు దాంట్లో ముఖ్యంగా ఇట్లా ఏంటంటే నాలుగు మినిమం అంటే వాళ్ళు వాళ్ళ భూమిలో వాళ్ళ ఇష్టం ఉన్నట్టు కట్టుకోవచ్చు కానీ ఒకవేళ వాళ్ళు కట్టుకోలేని పరిస్థితులు ఉంటే ప్రభుత్వమే కట్ చేయాల్సిన పరిస్థితి మినిమం నాలుగు వందల స్క్వేర్ ఫీట్లు అన్నమాట నాలుగు వందల స్క్వేర్ ఫీట్లు అది పద్దెనిమిది ఫీట్లతో ఇరవై రెండు ఫీట్లతో ఇల్లు ఒక మోడల్ ఇచ్చారు ప్రభుత్వం తరఫున అది కూడా ఈ మోడల్ హౌస్ కూడా నిన్న కూడా మేము పరిశీలించడం జరిగింది చాలా బాగుంది సింగిల్ ఉంది దీన్ని మనం స్టేర్ కేసు పెట్టుకొని పైన కూడా కట్టుకోవచ్చు తర్వాత ఇంకా ఉంటే పక్క కూడా కట్టుకోవచ్చు అండి దీస్ మినిమం మోడల్ అండ్ ఈ మోడల్లో కట్టుకుంటే మీకు ఐదు లక్షల రూపాయలు పేదవారికి ప్రభుత్వం ఇస్తుంది విద్యల వారికి అంటే సో దాని కొరకు సర్వే కూడా జరిగింది సో ఇవాళ సరే అందరికి ఒకసారి రాకపోయినా ఈ నాలుగు సంవత్సరాలలో మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఎస్పెషల్లీ మన నియోజకవర్గంలో ఇండ్లు లేని వారికి అందరూ కూడా ఇండ్లు కట్టించే బాధ్యత సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు అంటే మనం ఇంకా నాలుగేళ్ళు దగ్గర దగ్గర ఇరవై వేల ఇండ్లు మన కాన్స్టెన్స్కే వచ్చే ఉన్నాయి సో ఇరవై వేల ఇండ్లలో నాకు తెలిసి అందరూ వచ్చేస్తారు అంతకంటే ఎక్కువ ఉండకపోవచ్చు ఉన్న ఒకవేళ మేము గృహ నిర్మాణ శాఖ మంత్రి మన రెవెన్యూ శాఖ మంత్రి పొంగిలేటి శ్రీనివార్ గారితో కూడా మాట్లాడడం జరిగింది మన కాన్స్టెన్స్లో ఈ తాండాలు కానీ మన హ్యాబిటేషన్స్ ఎక్కువ ఉన్నాయి పేదరికం పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు పూర్తిగా అగ్రికల్చర్ ఫ్యామిలీస్ ఉన్నాయి వాళ్ళందరూ అని చెప్తే ఆయన అవసరం ఉంటే ఇంకా ఎక్కువ ఇండ్లు కూడా ఇస్తామని చెప్పారు మనం ఒక ఐదు వేలు ఇండ్లు అడిగినాము కానీ మనకు శాంక్షన్ అయితే మూడు వేల ఐదు వందలు ఇంకెక్కువ కూడా రావచ్చు సో ఇక్కడ ప్రభుత్వం కృతనిశ్చంతో ఉన్నది ఎవరు కూడా వరిగాల్సిన అవసరం లేదు అందరు కూడా ఇప్పుడు సర్వే జరుగుతూ ఉంది ఈ సర్వేలో ఇప్పుడు నాలుగు రకాల స్కీములు ఇంధనమైనలే కాకుండా ఒకటి వ్యవసాయ కూలీలు వ్యవసాయం ఉన్న వాళ్ళకి అన్నీ ఇస్తూ ఉన్నారు మరి వ్యవసాయ కూలీల సంగతి ఏంది అన్నప్పుడు మరి ఎలక్షన్ కంటే ఉన్న ముందే మేము మేనిఫెస్టోలో నెలకు ఒక వెయ్యి రూపాయలు చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వ్యవసాయ కూలీలు ఎవరైతే దాని క్రైటీరియా ఏంటంటే ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డు ఉండి మరి ఎవరికి భూమి లేని వాళ్ళు ఉండి మరి జాబ్ కార్డులో మినిమం నెలకు ఒక ఇరవై రోజులు అంతే మొత్తం అట్లా క్రైటేరియా తీసుకొని వాళ్ళ సర్వే జరుగుతూ ఉంది వాళ్ళకు కూడా పన్నెండు వేలు రూపాయలు సంవత్సరానికి రెండు విడతలు ఒకసారి ఆరు వేలు ఒకసారి ఆరు వేలు వేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది అది కూడా ఇప్పుడు సర్వే జరుగుతూ ఉంది దాంతోపాటు తెల్ల రేషన్ కార్డు గతంలో మేము ఎలక్షన్లో కూడా చెప్పినాము పది సంవత్సరాలు వస్తే తెల్ల రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు ఇవాళ మనకు అప్లికేషన్ చూసుకుంటే తెలంగాణలో దగ్గర దగ్గర పది లక్షల పైన కుటుంబాలు తెల్ల రేషన్ అప్లై చేశారు అప్పుడు మనం అభయస్థంలో ప్రజాపాలనలో ఏదైతే అప్లికేషన్ తీసుకుందో అది కాకుండా దాంట్లో ఇప్పుడు లేనాల వారు కూడా ఇప్పుడు మళ్ళా కూడా మనం అప్లికేషన్ తీసుకుంటాము ఉన్నాం వాళ్ళందరూ కూడా తెల్ల రేషన్ కార్డులు ఇవ్వడము ఆ రేషన్ కార్డు ఎట్లా అంటే డిజిటలైజ్ దాన్ని మనం ఏమంటున్నాం ఫ్యామిలీ రేషన్ కార్డు ఫ్యామిలీ డిజిటల్ కార్డు అంటా ఉంటుంది ఫ్యామిలీ ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ దానికి ఒక యూనిక్ నెంబర్ ఉంటుంది దాంట్లో ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి సో దాంట్లో ఆటోమేటిక్గా ఎడిషన్ డిలీషన్ కూడా ఉంటుంది ఒక అమ్మాయి పెళ్లి వేసుకొని అత్తగారు ఇంటికి పోతే ఆటోమేటిక్గా అక్కడ ఎంటర్ అవుతుంది ఇక్కడ డిలీట్ అయిపోతుంది అట్లా సో ఆ విధంగా డిజిటల్ కార్డు ఉంది ఆ డిజిటల్ కార్డులో దాన్ని అన్నికి అన్నిటికీ వాడుకోవచ్చు అంటే ప్రతి సంక్షేమ పథకానికి లైక్ ఇప్పుడు శ్రీ ఆర్టీసీ బస్సు కానుండి మనకు ఇందిరామైళ్ళు కానివ్వండి ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి తెల్ల బియ్యం చన బియ్యం బియ్యం కానుండి ఇవన్నీ కూడా అన్ని పథకాలకు అదొకటే కార్డు వర్తిస్తుంది సో ఆ విధంగా స్మార్ట్ కార్డును డిజిటల్ కార్డును మనం ఇవ్వబోతా ఉన్నాం అందరికీ దానికి కూడా సర్వే జరుగుతూ ఉంది అది కాకుండా ఇవాళ రైతు భరోసా రైతు భరోసా గతంలో ప్రభుత్వము రైతు బంధు పేరు మీద ఐదు వేల రూపాయలు ఇక్కడ ఇచ్చినటువంటి సందర్భం ఉంది దాంట్లో ఏమైందంటే పెద్ద పెద్ద భూస్వాములు ఎవరైతే వాళ్ళు నాలా కన్వర్షన్ చేసుకొని నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్కి కూడా లైక్ ఇప్పుడు ఆల్రెడీ మైన్స్ కింద వెళ్ళిపోయింది లేకుంటే ఇంకో ఒక ఇండస్ట్రీ కింద వెళ్ళిపోయింది లేకుంటే రియల్ ఎస్టేట్లో నాలా కన్వర్షన్ చేసుకుని ప్లాట్ వేసుకున్నారు లేకుంటే హైవే కింద పోయినాయి ఈ రకరకాల భూములు అన్ని తీసి ప్రభుత్వం ఒక సబ్ కమిటీ వేసి దాని మీద సర్వే చేసి మొత్తం చేస్తే మనకు తెలియదు ఏంటంటే ఇరవై ఒక్క వేల కోట్లు ఒకటి కాదు ఇరవై ఒక్క వేల కోట్లు ఆ ప్రభుత్వం చెప్పుకునేది గర్వంగా మేము డెబ్బై వేల కోట్లు రైతులకు రైతు భరోసా కింద ఇచ్చినామని రైతు బంధు కింద ఇచ్చినామని చెప్పి దాంట్లో డెబ్బై వేల కోట్లలో ఇరవై ఒక వేల కోట్లు దుర్వినియోగమైంది అంటే మీరు దాన్ని కూడా ఆలోచన దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు శాతం ధనం అనేది ప్రజాధనం దుర్వినియోగమైంది అలాంటివి జరగకూడదనే వాళ్ళ మనం ఒక ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చి వ్యవసాయ రంగానికి ఉపయోగపడే భూమి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో ఇప్పుడు రైతు అంటే ఎవరు పంట పండించేవాడు రైతు భూమి ఉన్నవాడు కాదు భూమి ఉండే పంట పండకుంటే దానికి రైతు బంధు అవసరం లేదు ఎందుకంటే ఈ స్కీమ్ యొక్క ముక్కు దేశం పెట్టుబడి సహాయం మనము వ్యవసాయమే చేయనప్పుడు ఇంకా అక్కడ పెట్టుబడి అవసరం లేదు సో ఆ విధంగా మనం ఇలా మరి అందరు సర్వే చేస్తా ఉన్నారు ఇప్పుడే మనం మాట్లాడడం కూడా జరిగింది దీంట్లో ముగ్గుడు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ తర్వాత పంచాయతరాజ్ సెక్రటరీ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ముగ్గురు కలిసి ఈ నాలుగు స్కీముల మీద పదహారో తారీఖు నుండి ఇరవయో తారీఖు వరకు ఇవాళ సర్వే జరుగుతూ ఉంది రేపు కూడా మనకు ఇన్ఛార్జ్ మంత్రి గారు జిల్లాకు వస్తూ ఉన్నారు ఆయన కూడా ఈ నాలుగు అంశాల మీదనే సుదీర్ఘంగా కలెక్టరేట్ ఆఫీస్ ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ ఆఫీస్లో మరి అక్కడ రివ్యూ కూడా జరుగుతూ ఉంది ఇరవై తారీఖు వరకు సర్వే కంప్లీట్ అవుతుంది ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు అంటే నాలుగు రోజులు నాలుగు రోజులు మొత్తం పబ్లిక్ హియరింగ్ ఉంటుంది అన్ని గ్రామాలలో ఈ మూడు టీములు ముందు ముందు టామ్ టామ్ చేసి దండోలా ప్రకటించి గ్రామస్తులందరూ ఉండేటట్టు చూసి గ్రామసభను నిర్ణయించి ఈ లిస్టును ప్రకటిస్తారు ఏది లబ్ధిదారుల లిస్టును ప్రకటిస్తారు దాంట్లో ఏదైనా ఆబ్జెక్షన్స్ ఉంటే మనం రేజ్ చేయొచ్చు ఏదైనా లేని వాళ్ళు ఉంటే కూడా మనం యాడ్ చేసుకోవచ్చు వాళ్ళకు ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు ఏది లేని వాళ్ళని యాడ్ చేసుకోవడానికి కానీ అది రెండో విడతల వాళ్ళని యాడ్ చేయడము లేకుంటే ఇప్పుడు ఉన్న వాళ్ళని కూడా ఏదైనా ఆబ్జెక్షన్స్ ఉండి ఇంకా తప్పు జరుగుతాయి దాన్ని కూడా మనం వెంటనే ఢిల్లీ చేసే కార్యక్రమం కూడా ఉంటుంది అంటే ఇంత పారదర్శకంగా ఇంత ప్రతిష్టాత్మకంగా ఈ నాలుగు స్కీమ్లను అమలు పరచడానికి మరి దానికంటే ముందు ఒక అంటే గ్రామ గ్రామంలో సర్వే తర్వాత పబ్లిక్ హియరింగ్ చేసిన తర్వాతనే ఇరవై ఆరో తారీఖు నుండి మనం ఇంప్లిమెంట్ చేయబోతుంటాం ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇక మీకు తెలుసు ప్రతిపక్షాలు పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రజలను మోసం చేసారు రైతు బంధు పేరు మీద ఇరవై ఒక వేల కోట్లు దుర్వినియోగం చేశారు డబుల్ బెడ్రూమిన్లు అన్నారు ఒకరికి పేద డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే మరి తెల్ల రేషన్ కార్డులు ఇచ్చిన పాపాను పోలే మరి ఇక అంటే రకరకాల ఉంది సో ఇవాళ మేము ఇన్ని చేస్తూ ఉంటే ఏదో హరీష్ రావు అంటాడు భూమి ఉన్న ఇవ్వాలా మరి నువ్వు ఇంతకుముందు ఎందుకు ఆలోచించలేదు నువ్వే అధికారంలో పదిహేను ఉన్నావు కదా భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తూ ఉంటే మీకు ఏం నొస్తుంది మీకు నొప్పి ఏమవుతుంది అదేవిధంగా ఇవాళ మేము వ్యవసాయ ఇతర భూములకు మేము ఇవ్వాము అని అంటే వాళ్ళు ఏమంటారు వ్యవసాయేతర భూములకు కూడా ఇవ్వాలంటారు మరి న్యాయం అది మరి ప్రజల దున్న దండం దుర్వినియోగం అవుతుంది ఇక వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఇక దానికి తలతోక లేకుండా మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి దాన్ని ప్రజలు కూడా పెద్ద పట్టించుకుంటలేరు ఇప్పుడు కనుమరుగైపోయింది టీఆర్ఎస్ అనేది లేదు ఇక ఆయన కేటీఆర్ రేపు మాకు జైలుకు పోతాడు కవిత మొన్న జైలుకి పోయి ఫ్రెష్గా వచ్చి బీసీ ఉద్యమం నిబట్టింది మరి ఇలా బీసీ ఉద్యమం మాట్లాడుతూ ఉన్నారు బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ మేము మా మహేష్ కుమార్ గౌడ్ మా ఇందూరు బుడ్డు ముద్దు బిడ్డను పిసిసి అధ్యక్షుడుగా చేసినాము ఒక దళిత బిడ్డను డిప్యూటీ సీఎంగా చేసినాం ఇంతకుముందు ఆయన ఫ్లోర్ లీడర్ ఉండే మరి ఇవాళ మీరు మీ పార్టీ ప్రెసిడెంట్ ఎవరు కేసీఆర్ పార్టీ వర్కింగ్ బ్రదర్ ఎవరు కేటీఆర్ మరి ఫ్లోర్ల లీడర్ ఎవరు కేసీఆర్ మరి ఇంకా సిప్యూటీ లీడర్ ఎవరు హరీష్ రావు అంటే వీలేనే కదా అంటే మీకు మీ పార్టీలో బీసీ లేరా ఇవాళ తలసాని శ్రీనివాస్ యాదవ్ సీనియర్ శాసనసభ్యుడు మా మాజీ మంత్రివర్యులు పద్మారావు గారు ఐదు సార్లు ఎమ్మెల్యే కంగులా కమలా గారు నాలుగు సార్లు ఎమ్మెల్యే మాజీ మంత్రివాళ్ళు మరి అందరూ కనబడతలేరు మీ బీసీలు మీరు ఇవ్వండి మీరు చెప్పే ముందు వేరే పార్టీలో చెప్పే ముందు మీరు ఇవాళ పార్టీ అధ్యక్షునికి బీసీకి ఇవ్వండి ఇవాళ ప్రతిపక్ష హోదాలో ఎల్ఓపీగా ఉన్నటువంటి ఏదైతే ఉందో దాని ఒక బీసీకి ఇవ్వండి ఇవాళ కేసీఆర్ ఫామ్ హౌస్లో వండుకుంటాడు నాలుగు లక్షల రూపాయలు నాలుగు ఐదు లక్షల రూపాయలు జీవిత భాతం తీసుకుంటాడు అసెంబ్లీకి రాడు పబ్లిక్లో రాడు మరి అంటే ఈ విధంగా దోపిడీ మొత్తము కేసీఆర్ ఫ్యామిలీ అంటేనే అల్లుడు కొడుకు బిడ్డ నలుగురు కుటుంబం ఉన్న సంబంధించిన పార్టీ ఇవాళ పదేళ్ళు పరిపాలించి కాంగ్రెస్ విమర్శించు అంటే అది దయ్యాలు వేదాలు వాళ్ళు ఇంకా సిగ్గుశ్వరంలో కూడా మాట్లాడుతూ ఉన్నారు జైలు పోయినారు ఆల్రెడీ ఇంకా కుటుంబం మొత్తం ఎప్పుడు జైలుకుపోతుందో తెలియదు ఇప్పుడు కేసీఆర్ కూడా ఆడ మన ఒక ఏది ఉంది కూలిపోయింది దాని మీద నడుస్తూ ఉన్నది గొర్రెల దాంట్లో నడుస్తూ ఉన్నది భూమి భూ కుంభకోణం నడుస్తూ ఉన్నది మాధపూర్ భూ కుంభకోణం ఇక ధరణి సంగతి అయితే మీకు చెప్పే అవసరం లేదు ప్రతి కుటుంబము ధరణి యొక్క బాధితుడే ఇవాళ మేము ఒక చక్కడే భూభారతి పేరు మీద ఒక కొత్త చట్టాన్ని తెచ్చినాము దాని చట్టం కూడా అయింది గెజెట్ నోటిఫికేషన్ కూడా అయింది దానికి గైడ్లైన్స్ త్వరలోనే విడుదల చేస్తాం దాని ద్వారా భూమిలకు సంబంధించిన గ్రేవెన్సెస్ ఏదైతే ఫిర్యాదులు ఉన్నాయో అవన్నీ కూడా స్పెషల్ డ్రైవ్ ఒక మూడు నెలలు తీసుకొని ఖచ్చితంగా నూటి నూరు శాతం అన్ని భూ సమస్యలు అది సాదా బైనామా కావచ్చు గ్రామకాంటం భూములు కావచ్చు లేకుంటే ఇంకా రసాయన భూములు కావచ్చు పార్ట్ బీలో ఏదైతే ఇప్పుడు గత ప్రభుత్వంలో పార్ట్ బీ పెట్టిందో అవన్నీ కూడా మేము సెట్ చేయడానికి ఒక మంచి ఇంటర్నేషనల్గా స్టాండర్డ్గా అంత మంచి పబ్లిక్ హియరింగ్ చేసి గ్రామ గ్రామాలను మీటింగ్ పెట్టి జిల్లాలలో కూడా మీటింగ్ పెట్టి ఎక్స్పర్ట్తో మాట్లాడిన తర్వాతనే ఈ భూభారత చట్టాన్ని మేము తేవడం జరిగింది అది కూడా త్వరలోనే ఇంప్లిమెంట్ చేస్తాం అంటే ఈ విధంగా ప్రజలకు సంబంధించిన సమస్యలు అన్నీ మేము చెప్పినవన్నీ చేస్తూ ఉన్నాం తర్వాత అన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఇవాళ ప్రజా పాలన జరుగుతూ ఉంది మీరు అందరూ చూసి ప్రజాస్వామ్యం లేకుంటే గడిల పాలన ఉండే కుటుంబ పాలన ఉండే ఇవాళ మనం ధర్నా చౌక్ ఓపెన్ చేసాం ప్రగతి భవన్ ప్రజాభవన్ చేసినాం జ్యోతిబాబు పేరు పెట్టుకున్నాం అట్లా ఈ విధంగా పోతూ ఉంటే వాళ్ళు ఓరలేక ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు ఇక బీజేపీ సైడ్ అయితే ఇక బీజేపీ నేను బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు భారతీయ జూతా పార్టీ ఎందుకంటే ఇవాళ వాళ్ళు చేసే విధానాలు ఇవాళ పసుపు బోర్డు వచ్చింది మొన్న గతంలో నాలుగు సంవత్సరాల కింద ఒకటి స్పైస్ బోర్డు అయితే ఇచ్చింది స్పైస్ బోర్డు రీజనల్ ఆఫీస్ ఆల్రెడీ స్పైస్ బోర్డు కేరళలో ఉంది దాన్ని ఇక్కడ మన డివిజనల్ ఆఫీస్ ఉంటే దాన్ని అప్గ్రేడేషన్ చేస్తూ స్పైస్ రీజనల్ బోర్డు ఆఫీస్ అని ఒకటి పెట్టి ఇక్కడ మన ఆర్యనగర్లో అది నాలుగు సంవత్సరాలు అయింది పెట్టిన తర్వాత ఆ బోర్డే ఉంది అంతే దాని మీద కార్యక్రమాలు లేవు అదేం లేదు ఆ రోజు బాండ్ రాసిచ్చినటువంటి ఇచ్చినటువంటి అరవింద్ అదే ఇలా మళ్ళీ స్పైస్ బోర్డు రీజనల్ ఆఫీస్ వచ్చిన తర్వాత ఇవాళ ప్రభుత్వం రైతులు కోరుకునే దానికంటే ఎక్కువ ఇచ్చారు పశు బోర్డు అవసరమే లేదు ఈ స్పైస్ రీజనల్ బోర్డు ద్వారానే అసలు రైతులు అంబేద్కర్ కారు అడిగితే మేము పింఛు కారు ఇచ్చినాము దీనివల్ల ఇంకా అన్ని లాభాలు ఉంటాయి రైతులు మొత్తం ధనవంతులు కాబోతుందని చెప్పి మాట్లాడింది తర్వాత పశువు బోర్డు అని మూలకపోయింది తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ముఖ్యమంత్రి గారు వీళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని మరి ఖచ్చితంగా అంతకుముందు ఇది చిరకాల కోరిక నలభై సంవత్సరాల కోరిక ఇది రైతులకు మరి పశు బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి నాలుగు ఉత్తరాలు రాసినాడు నేను మన నిన్న ప్రెస్లో చూపించినాడు అదొకటి కామర్స్ మినిస్టర్ రాశారు ఇంకోటి అగ్రికల్చర్ మినిస్టర్ అర్జున్ ముండా గారికి రాశారు ఇంకో దాని ప్రైమ్ మినిస్టర్ గారికి రాశారు మా ముఖ్యమంత్రి గారు కూడా నెగోషియేట్ చేసి దాంట్లో క్లియర్గా చెప్పారు ఏంటంటే నిజామాబాద్లోనే ఏర్పాటు చేయాలి ఎందుకంటే ప్రభుత్వం ఒక గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చింది ఎప్పుడు ఫిబ్రవరి ట్వంటీ టూలో సారీ ట్వంటీ త్రీలో ట్వంటీ త్రీలో ఒక గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చింది ఇచ్చిందంటే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పారు అంతే అది ఎక్కడన్నా చెప్పలే అది కోయంబత్తూర్లోనా నేను కడపలోనా లేకుంటే మహారాష్ట్రలోనా లేకుంటే పంజాబ్లోనా చెప్పలేదు అయితే మేము క్లియర్గా రాసిన ఏంటంటే మీరు ఖచ్చితంగా పసుపు పసుపుబొడు నిజామాబాద్లో ఏర్పాటు చేయాలి దానికి సంబంధించిన భూమి కానీ దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మేము ప్రొవైడ్ చేస్తాము అని చెప్పి క్లియర్గా ఉత్తరాలు రాసి ఉన్నాయి అని నేను మన ప్రెస్లో కూడా చెప్పినాను అంటే అదేవిధంగా మరి రైతు ఐక్యవేదిక పేరు మీద ఉద్యమాలు జరిగినాయి మీకు అందరికీ కూడా తెలుసు ముఖ్యంగా మా కాంగ్రెస్ నాయకులే మా అన్వేష్ రెడ్డి గారు ఎవరు మా కిసాన్ కేత స్టేట్ అధ్యక్షుడు ఇక్కడ సాయిరెడ్డి గారు డిసిఎంఎస్ చైర్మన్ ఆ ప్రాంతానికి సంబంధించిన చాలా రైతులు జైలు మా కాంగ్రెస్ ఇలా మేము ఏమంటున్నాం అంటే ఇది రైతుల యొక్క పోరాటం వల్ల వచ్చింది మా ప్రభుత్వం నెగోషియేట్ చేసి కేంద్ర ప్రభుత్వానికి రాయడం వల్ల వచ్చింది మీరు పశువు బోర్డు కాదు కదా ఓన్లీ స్పైస్ రీజన్లో కూడా సరిపోతుంది మాట్లాడి ఇవాళ వాళ్ళు పాలాభిషేకం చేసుకుంటున్నారంటే ఇక మరి వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తూ ఉన్నాం ఇది ఖచ్చితంగా పశువు బోర్డు కూడా కాంగ్రెస్ పార్టీ కనుతనే ఇవాళ దీని మళ్ళీ ఇంకోటి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము ఇప్పుడు స్పైస్ బో రీజనల్ ఆఫీస్ ఎట్లయితే తెచ్చి నాలుగేళ్ళు బోర్డు పెట్టిందో ఈ పసు బోర్డుకు ఒక బోర్డు పెట్టిరు ఏమైనా ఆర్ఎన్ఆర్ సేమ్ ఆఫీస్లో ఒక చిన్న బోర్డు పెట్టి ఇది పసుపు బోర్డు అని పెట్టిన బోర్డు దానికి చైర్మన్ పెట్టుకున్నారు సరే అది బీజేపీ వాళ్ళ గవర్నమెంట్ కాబట్టి అది వాళ్ళ వాళ్ళ పార్టీని పర్సన్ పెట్టుకుంటారు దానికి ఆబ్జెక్షన్ పద్ధతి ఏదైతే ఉందో ఇప్పుడు పదమూడో తారీఖు నాడు పసుపు బోర్డు అనౌన్స్ చేసారు పద్నాలుగో తారీఖు నాడు వర్చువల్గా ఇనాగ్రేషన్ తీసుకున్నారు ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వం ఇంటిమేషన్ లేదు అంటే కామర్స్ మినిస్టర్ కానీ అగ్రికల్చర్ మినిస్టర్ కానీ ఇక్కడ లేక లోకల్గా మేము ఉన్న ప్రజాప్రతిలకు కానీ ఇంటిమేషన్ లేదు దొంగతారా ఏదో వేసుకున్నట్టు హోటల్ నిఖిల్ సాయి హోటల్ లో వర్చువల్గా కొంతమంది బీజేపీ నాయకులను మెలిసి మరి పసుపు రైతుల్లో ఇన్వాల్వ్ చేయాలి కదా మేము ఎందుకు ఏమంటున్నాం అంటే ఇప్పుడు ఇలా ఒక బోర్డు పెట్టడం కాదు ఒక పేపర్ మీద కాదు నిజంగా పసుపు బోర్డుని మీరు ఎస్టాబ్లిష్ చేయండి దానికి కావాల్సిన భూమి కానీ మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ప్రొవైడ్ చేస్తాము మీరు రైతులను కూడా ఇన్వాల్వ్ చేయండి ఇక్కడ రీసెర్చ్ జరగాలి ఇక్కడ మార్కెటింగ్ ఫెసిలిటీస్ పెరగాలి ఇంకా హైబ్రిడ్ పసుపు రావాలి మళ్ళీ ఇంపోర్టు ఎక్స్పోర్ట్స్ కూడా డైరెక్ట్ ఇక్కడ నుండి వచ్చేటట్టు టోటల్గా ఈ బోర్డుకు అధికారాలు ఇవ్వాలని చెప్పి మొత్తం మీద రైతుకు లాభం జరగాలి లాభం జరగని పసుపు బోర్డు దేని కొరకు పేపర్ మీద ఉండడానికి కాదు కదా సో ఏదైతే రీజనల్ ఆఫీస్ తెచ్చిర్రు నాలుగేళ్ళైంది అట్లనే ఉన్నదో దీన్ని కూడా అట్లనే పేపర్కే పరిమితం చేయకుండా అని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తిస్తాను